యావత్ తెలంగాణ రాష్ట్రంలో రైతు కుటుంబాల్లో వెలుగును నింపిన ప్రభుత్వం ఏదంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో ఆ రోజు వరంగల్ డిక్లర్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీతోటి చెప్పించిన మాట రైతు డిక్లరేషన్లో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాని తర్వాత తుక్కుగూడలో రాహుల్ గాంధీ గారు, మరి ప్రి రా సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు వారి యొక్క నాయకత్వంలో తప్పకుండా ఆరు గ్యారెంటీలను ఈ తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తాం, కాంగ్రెస్ పార్టీని దీవించండి, కాంగ్రెస్ పార్టీని దీవిస్తే ఈ ఆరు గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో వాటి తప్పకుండా అమలు చేయేటట్లు మేము మాటిస్తున్నామని చెప్పి వారు పెద్దల మాటగా ఆ రోజు మాట ఇవ్వడం, ఆ మాటకు చూచా తప్పకుండా ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్మి దీవించి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని తెచ్చారు. ఆ తెచ్చిన మాటను ఏ రోజైతే చెప్పినరో వారి యొక్క మాటను నిలబెట్టుకోవడానికి గతంలో రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో ఏ విధంగా అయితే లక్ష రూపాయలు ఒకటేసారి రుణమాఫీ చేయడం జరిగిందో, ఈరోజు రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో రెండు లక్షల రూపాయలు మాట ఇచ్చిన ప్రకారం మాట ప్రకారం మెడమ తిప్పకుండా ఈరోజు పద్దెనిమిది తారీఖున యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో లక్ష రూపాయలు రుణమాఫీ చేయడం, అందులో పెద్దేముల మండలంలో పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల పది మంది వ్యవసాయ కుటుంబాలకు పదకొండు కోట్ల పంతొమ్మిది లక్షల పద్దెనిమిది వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది రూపాయలు ఈరోజు మాఫీ చేయడం జరిగింది. ఇది మొదటి ఫేజ్గా పదకొండు పంతొమ్మిది వందల పది మంది రైతుల కుటుంబాలకు పదకొండు కోట్ల పంతొమ్మిది లక్షల పద్దెనిమిది వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది రూపాయలు ఈరోజు లక్ష రూపాయలు ఉన్న కుటుంబాలకు అందరికీ రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా లక్ష ఒక రూపాయి నుండి లక్ష యాభై వేల వరకు ఎవరి జీరో నుంచి లక్ష యాభై వేల వరకు రూపాయల వరకు ఈ ముప్పై తారీఖు లోపల వారికి అందరికీ కూడా మాఫీ రుణమాఫీ చేయడం జరిగింది జరుగుతుంది. మరి మిగతా రెండు లక్షలు ఉంది, జీరో నుంచి రెండు లక్షల రూపాయలు ఎవరికైతే ఉన్నాయో వారికి అందరికీ ఆగస్టు పదిహేను లోపల రుణమాఫీ చేయడం జరుగుతుంది. ఈ మూడు విడతల వారీగా రెండు లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ చేయడం. మరి యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారెంటీల్లో మొదటగా తొమ్మిదో తారీఖు రోజు బస్సు మహిళలకు బస్సు ఫ్రీ, మరి ఆ రోజే ఆరోగ్యశ్రీ ఏదైతే ఉందో ఐదు లక్షలకు ఉందో దాన్ని పది లక్షలకు పెంచడం జరిగింది. దాని తదుపరి మరి ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండరు, మరి రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ, మరి ఈరోజు రెండు లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ చేయడం చాలా గొప్పతనం. ఇది మాట ఇచ్చిన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ యొక్క మాట. ఆ మాటను చూచా తప్పకుండా తెలంగాణలో ఉన్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి వారి బృందానికి, మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరికి పెద్దేముల్ మండలం తరఫున, తాండూరు నియోజకవర్గ తరఫున, వికారాబాద్ జిల్లా తరఫున వారికి మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు ముఖ్యంగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తే గత ప్రభుత్వాలు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని మాటిచ్చి ఐదు సంవత్సరాల వరకు కూడా ఏ రోజు కూడా ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు నాలుగు దఫాలుగా ఇచ్చి చేతులు దులుపుకున్న ప్రభుత్వం గత ప్రభుత్వం. మరి రెండు వేల పద్దెనిమిదిలో కూడా మళ్ళీ లక్ష రూపాయలు తప్పకుండా మేము మాఫీ చేస్తామని చెప్పి మాటిచ్చి మరి ఒకరికి పదివేలు, ఒకరికి ఇరవై వేలు, కొంతమందికి మాత్రం ఉన్న రైతులకు కాకుండా కొంతమంది రైతులకే మాఫీ చేయడం జరిగింది. మరి ఆ విధంగా కాకుండా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారం డెడ్లైన్ పద్దెనిమిది తొమ్మిదో తారీఖు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ నుంచి పన్ ఈ డిసెంబర్ పన్నెండు తారీఖు వరకు డెడ్లైన్ పెట్టింది. ఆ డెడ్లైన్లో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి రైతులకు రుణమాఫీ చేయడం జరుగుతున్నది. కానీ గత ప్రభుత్వం చెప్పినట్లు మాటిచ్చి రైతులను బొంకి మోసం చేయడం మా వల్ల కాదు. అది నిరూపించింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్నది. మరి రేవంత్